కుక్కకు చేప స్కిన్తో అరుదైన సర్జరీని వెటర్నరీ డాక్టర్లు విజయవంతంగా పూర్తి చేశారు. స్కిన్ గ్రాఫ్టింగ్ టెక్నిక్తో కాలిన చర్మం స్థానంలో కుక్కకి చేప స్కిన్తో రీప్లేస్ చేసి కొత్త జీవితాన్ని ఇచ్చారు.
ఉంది, ఏదో.
ఇక 50% కాలిన గాయాలతో తీవ్ర అస్వస్థతకు గురై బాధపడుతున్న గోల్దీ అనే పెంపుడు కుక్కకు శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. భారతీయ పశు వైద్యంలో ఒక నూతన ఆవిష్కరణ అని వెటర్నరీ డాక్టర్ వెంకట్ అన్నారు. తెలంగాణలో మొదటిసారి ప్రయోగం విజయవంతం అవ్వడంతో అందుకు సంబంధించిన వివరాలను డాక్టర్ వెంకట్, డాక్టర్ షరీన్లు వెల్లడించారు.
డాక్టర్ లక్ష్మణ్ గారు.
We found that only collagen and skin need to regrow here. First of all, we got dead skin only, it will again not regrow. Always need the fresh tilapia fish. This fish having the lot of collagen compared techniques and having day. So ఆ స్కిన్ తీసు
చూడు, అక్కడ చూడు. Good girl. ఇక్కడ చూడు. Yes. See that? Yeah, that's a good girl. See that? Nice.
Skin ఇంకా పెరగాలి.
Yes. Good girl.
Gold అండి. సో చిన్న వయసు, 8 సంవత్సరాల, సారీ, 8 నెలల వయసులో సో మా దగ్గరికి పూర్తిగా కాలిన చర్మంతో, పూర్తిగా డ్యామేజ్ అయిన చర్మంతో రావడం జరిగింది. 8 నెలల వయసు నుంచి వాడు చాలా బాధపడుతూ, చాలా బ్లడ్ అంతా ఊజ్ అవుతూ, బాడీ అంతా స్కిన్ ఇన్ఫెక్షన్ అయ్యి పస్తో వచ్చినప్పుడు, so we search lot of medical treatment, cytology ఉంటుంది, కల్చర్స్ ఉంటాయి. We send for the labs and we started antibiotic. There is no improvement and there is no skin to grow also. ఆ టైంలో మేము చాలా వరల్డ్ వైజ్లో కొంత వీటి మీద రీసెర్చ్ జరుగుతుంది అని స్కిన్ గ్రాఫ్టింగ్ అనే ఒక టెక్నిక్ చూడడం జరిగింది. ఈ స్కిన్ గ్రాఫ్టింగ్ టెక్నిక్లో స్పెషల్గా పెట్స్కి యాక్సెప్టెన్స్ ఉన్న ఒక ఫిష్ని we identified. ఈ తలాపియా ఫిష్ని తీసుకొని, సో దాన్ని ఒక 11 to 12 hours మనం క్యూరింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఈ ప్రొసీజర్స్ని we kept under the supervision of strict pathologist కానీ సీనియర్ ల్యాబొరేటరీలో we prepared everything. ఇంక్యుబేషన్లో పెట్టుకుంటూ వాటిని వాక్యూమ్లోకి తీసుకొచ్చిన తర్వాత then we started అసెప్టికల్లీ పూర్తిగా క్లీన్ చేసి then we started fish grafting ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ ఒక 2 సెషన్స్లోనండి, ఫస్ట్ 3 డేస్కి చేంజ్ చేసాము. నెక్స్ట్ 6th డేకి చూసేసరికి skin is granulation tissue form అవుతుంది, స్కిన్ రావడం జరిగింది. స్లోగా విత్ ఇన్ 15 డేస్లో కంప్లీట్ హెయిర్ రావడం, స్కిన్ రావడం జరిగింది. గోల్డ్ అండి.